హాయ్ అండి, ఈరోజు మనం చూస్తున్నటువంటిది 11 ఎకరాల పామాయిల్ తోట అండి. ఈ 11 ఎకరాలు కూడాను పూర్తిగా పామాయిల్ మొక్కలు అయితే వేయటం జరిగిందనమాట. సాయిల్ వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. నేల అయితే చాలా బాగుంటుందండి. పామాయిల్కి వెరీ సూటబుల్ అనమాట. పామాయిల్ మొక్కలు చూడండి చాలా బాగుంటాయి. ఈ పామాయిల్ తోట వయసు ఒక సంవత్సరం అండి. సంవత్సరం అయితే అవుతుంది పామాయిల్ మొక్కలు వేసి. మంచి సాయిల్ అనమాట. పామాయిల్ మొక్కలు కూడా చాలా బాగా వస్తున్నాయండి. తోట అయితే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నియర్ విసన్నపేట అండి. విసన్నపేట నుంచి సుమారుగా మనకు ఒక 10 నుంచి 11 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉండవచ్చు. ఇటు నూజివీడు నుంచి మనకు ఒక 30 కిలోమీటర్ల లోపు డిస్టెన్స్ అయితే ఉంటుందండి. విజయవాడ నుంచి మనకు సుమారుగా ఒక 70 కిలోమీటర్ల వరకు ఉండవచ్చు. ఈ బిట్లో 3 అంగుళాల పైప్ లైన్ గ్రౌండ్ నుంచి వేయటం జరిగిందండి. దాని ద్వారాగా ప్రతి మొక్కకి డ్రిప్ ద్వారాగా వాటర్ అయితే అందిస్తూ ఉన్నారు. బిట్ అయితే 4 పలకలుగా ఆల్మోస్ట్ ఉంటుందండి. ఒకే లెవెల్ చదునుగా కూడా బిట్ అయితే ఉంటుంది. రెడ్ సాయిల్ అనమాట. దీంట్లో వచ్చేసరికి మొత్తం 3 బోర్లు అయితే ఉన్నాయండి. 3 సర్వీసులు, తార్ రోడ్ ఫేసింగ్కి బిట్ అయితే ఉంటుంది. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంత లెంత్ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మీరు లైవ్లో చేసిన ఎక్స్పీరియన్స్ని మీరు పొందుతారనేది లెంత్ వీడియో చేస్తున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు ఈ కంకర ఉసుక ఇక్కడ ఒక షెడ్ వేయడం కోసం వీళ్ళు తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు షెడ్ అయితే కడతా ఉన్నారు. మేబీ ఇంకొక 1 మంత్లో ఈ షెడ్ అయితే కంప్లీట్ చేస్తారు. కంకర ఉసుక పక్కన ఐరన్ కూడా ఉంటుందండి. చూడండి, అక్కడ ఐరన్ బ్రిక్స్ కూడా తోలటం జరిగింది. ఇదే ప్లేస్లో మనకు ఒక షెడ్ అయితే వేయటం జరుగుతుంది. ఒక 2 గదులు షెడ్ అయితే వేస్తున్నారు. వచ్చినప్పుడు ఉండటానికి ఫ్రీగా ఉంటుందని చెప్పేసి. బిట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చూస్తున్న ఈ రోడ్డు స్ట్రైట్ గా తార్ రోడ్ నుంచి రోడ్డు అయితే పోసుకోవడం జరిగిందండి లోపలికి రావడానికి. ఇక్కడ పక్కనే షెడ్ కూడా కడుతున్నారు కదా, డైరెక్ట్ కార్ వచ్చి ఈ షెడ్ దగ్గర ఆగుతుందండి. బిట్ అయితే చాలా బాగుంది. దీంట్లో ఇది వచ్చేసరికి 2 అంగుళాల బోర్ అనమాట. దీని నుంచి 2 అంగుళాల ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయండి. ఇది కాకుండా దీంట్లో ఇంకా 2 బోర్లు కూడా ఉన్నాయి. అవి కూడా నేను వీడియోలో చూపించడం జరుగుతుంది. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి 33 లక్షలు అయితే చెప్తా ఉన్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఎకరం ధర 33 లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చండి. ఇది వచ్చేసరికి దీంట్లో ఉన్నటువంటి మరొక బోర్ అనమాట. దీని నుంచి కూడా 2 అంగుళాలు ఫుల్ టైట్ వాటర్ అయితే వస్తాయండి. ఇక్కడతో 2 బోర్లు అయినాయి అనమాట. మనకు ఇంకొక బోర్ కూడా దీంట్లో ఉందండి. మొత్తం 3 బోర్లు 3 సర్వీసులు అయితే ఉన్నాయండి ఈ బిట్లో. మరియు ఈ బిట్టు చుట్టూ కూడాను 5 వరుసల ఫెన్సింగ్ అయితే ఉందండి. రీసెంట్గా వేసిన ఫెన్సింగ్ 1 year back, very స్టాండర్డ్గా ఉందన్నమాట ఫెన్సింగ్ కూడాను. బిట్ అయితే చాలా బాగుంటుందండి. తార్ రోడ్ ఫేసింగ్ బిట్ అనమాట. ఇక్కడ వచ్చేసరికి రోడ్ ఫేసింగ్ మెస్ అయితే వేయడం జరిగింది. చూడండి, మెస్ రోడ్ ఫేసింగ్కి ఫెన్సింగ్తో పాటు మెస్ కూడా వేశారనమాట. ఈ మెస్ వేయడం కూడా చాలా బాగుంది. దీనివల్ల మంచి లుక్ అయితే వచ్చిందండి బిట్టికి. మీకు దీనికి ఎదురుగా ఉన్నదే రోడ్ అనమాట, తార్ రోడ్ అనమాట. ఇది దీంట్లో ఉన్నటువంటి మరొక బోర్ అండి. ఇది కూడా 2 అంగుళాలు ఫుల్ టైట్ వాటర్ వస్తాయి. మొత్తం 3 బోర్లు ఉన్నాయండి, 3 సర్వీసులు ఉన్నాయి. 6 అంగుళాల వాటర్ అయితే వస్తాయండి టోటల్గా. చుట్టూ ఫెన్సింగ్, ఎదర మెస్ కూడా ఉంటుంది. మంచి రెడ్ సాయిల్ అనమాట. చూడండి, మెస్ అయితే ఎలా ఉందో, చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా లోపలికి ఎంట్రన్స్ గేట్ దగ్గర నుంచి లోపలికి రోడ్ అయితే పోసుకున్నారండి. ఎనీ టైం మీరు ఏ టైం వచ్చినా, వర్షాకాలం కానీ ఏ టైం వచ్చినా డైరెక్ట్గా కార్ అయితే లోపల షెడ్ వరకు వెళ్ళిపోతుంది. ఇది దీనికి ఫ్రంట్ ఫేసింగ్లో ఉన్నటువంటి రోడ్డు అనమాట. ఇది వచ్చేసరికి తార్ రోడ్ అండి. ఇది village to village connectivity road అనమాట. ఇక్కడ ఉన్నటువంటి చిన్న సెంటర్ ఏదైతే ఉందో ఆ సెంటర్ నుంచి లోపలికి సుమారుగా 3 కిలోమీటర్లు ఉంటుంది. ఇది ఎంట్రన్స్ గేట్లు అండి. ఈ విధంగా లోపల డైరెక్ట్గా కార్ అయితే వెళ్ళిపోతుంది అనమాట. బిట్ అయితే చాలా బాగుంది. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి 33 లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు. స్క్రీన్ పై ఉన్నటువంటి నెంబర్ను సంప్రదించగలరు.